ప్రకటన గ్రంథము ఒకటవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందాం. సమయము సమీపించింది గనక ఈ ప్రవచన వాక్యమును చదువువారు వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను, దేవుని వాక్యములో ఇలా వ్రాయబడుతుంది, సమయము సమీపించి ఉన్నది, ఈ ప్రవచన వాక్యములను చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనివారు. ఇక్కడ మనకు ముగ్గురు కనపడుతున్నారు. ఒకటి చదివేవారు, రెండు వినేవారు, మూడు గైకొనేవారు. మొదటిగా ఎవరిని అక్కడ చెప్పారు అంటే చదివేవారిని. చదువు వచ్చి బైబిల్ చదవగలిగి ఉండిన ప్రతి ఒక్కరు కూడా ధన్యులంట. ఎవరు ధన్యులు? ఎర్రకారు, తెల్లకారు, పచ్చకారు, మేడలు, మిద్దెలు, వెండి, బంగారాలు, భోగ భాగ్యాలు, వీళ్ళు కాదు ధన్యులు. ఎవరైతే బైబిల్ని చదువుతారో వారు ధన్యులు. చదువు వచ్చి బైబిల్ చదివే ప్రతి ఒక్కరు కూడా దేవుని దృష్టిలో ధన్యులు అని వాక్యం ద్వారా మనకు స్పష్టంగా తెలియచేస్తున్నాడు. రెండవది మనం గమనిస్తే, చదువుచున్నప్పుడు వినేవారు ధన్యులు. దేవుని వాక్యాన్ని వినేవారు కూడా అంట ధన్యులంట. కొంతమంది వినరు, బాడీ ప్రజెంట్గా ఉంటుంది, మైండ్ ఎక్కడో పెడతారు, మనసు ఎక్కడో పెడతారు, వినరు, విన్నట్టుగా ఉంటారు, నటిస్తూ ఉంటారు, కానీ వారు వినరు, వారు ధన్యులు కాదు, వారు ధన్యులు కాదు. మరి ఎవరు ధన్యులయ్యా అంటే దేవుని వాక్యాన్ని ఎవరైతే శ్రద్ధ కలిగి మనసు పెట్టి దృష్టి పెట్టి వింటారో వారే ధన్యులు.
ఇప్పుడు ఇక్కడ వినే అవకాశం కొంతమందికి కలిగింది, చదివే అవకాశం కొంతమంది కలిగింది. చదువు రానమ్మంటది, నాకు చదువు లేదు గయ్యా, నేను ఎట్ట చదువుకోగలనయ్యా అని అంటది. మరి చదువు రానమ్మకి దేవుడు ఏ అవకాశం కలిగించాడు? వినే అవకాశాన్ని కలిగించాడు. వినుట ద్వారా కూడా పాండిత్యము, వినుట ద్వారా కూడా జ్ఞానము, వినుట ద్వారా దేవుని ఆలోచన, వినుట ద్వారా కూడా దేవుడు వివేకము, వినుట ద్వారా కూడా దేవుడు మనకు ఆ వాక్యముల నుంచి మరి ధన్యులుగా మన జీవితాన్ని మలిచాడు. సరే, మూడవది, చదివేవారైనా వినేవారైనా గై కొనాలి అంటున్నాడు. ఈ చెవులతో విని ఈ చెవులతో వదిలేయటం కాదు, కానీ చదివిన దాన్ని హృదయములోనికి తీసుకొని హృదయములో భద్రపరుచుకోవటం కాకుండా ఏదో చదవాలి కాబట్టి అన్నట్టు కాకోకుండా ఆ చదువుచున్నప్పుడే ఏం మాట్లాడుతున్నాడు, దేని గురించి మాట్లాడాడు, భూత వర్తమాన భవిష్యత్ ఏంటి, అసలు ఎవరి గురించి మాట్లాడాడు, వేరొకరి గురించి మాట్లాడుతున్నాడా, ఇక్కడ నా గురించి మాట్లాడుతున్నాడా, ఇజ్రాయేల్ గురించి మాట్లాడుతున్నాడా, యూదుల గురించి మాట్లాడుతున్నాడా, పరిచయుల గురించి మాట్లాడుతున్నాడా, లేవీల గురించి మాట్లాడుతున్నాడా, శాస్త్రుల గురించి మాట్లాడుతున్నాడా, ఎవరి గురించి మాట్లాడుతున్నాడు అని గ్రహించాలి. చదువుచున్నవారు వినుచున్నవారు గై కొనాలి. గై కొనాలి అంటే నీకు తెలియాలి సబ్జెక్టు. గై కొనాలంటే నువ్వు గ్రహించాలి. గై కొనాలంటే నువ్వు అర్థం చేసుకోవాలి సబ్జెక్టుని. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు, ఎందుకు మాట్లాడుతున్నాడు అనేది నీకు రావాలి గ్రహింపుకి. నీవు చదువుచున్నది, నువ్వు వింటున్నది గై కొనాలి అంటున్నాడు. అంటే అనుసరించాలి. అంటే వాక్యాన్ని చదువుతున్న నీవు, వాక్యాన్ని వింటున్న నీవు, వాక్యాన్ని చెబుతున్న నేను, అందరము కలిసి వాక్యమును అనుసరించాలి, వాక్యమును వెంబడించాలి, వాక్య ప్రకారముగా మనము జీవించాలి. వాక్యమునకు వ్యతిరేకంగా జీవించకూడదు, వాక్యమునకు విరుద్ధంగా జీవించకూడదు. వాక్యమును తీసుకెళ్లి లోకముతో మిళితం చేయకూడదు, లోకమును తీసుకొచ్చి వాక్యముతో కలిపి సెరిపి పాడు చేయకూడదు.
ఎందుకంటే వాక్యము దేవుడై ఉన్నాడు. ఆ వాక్యాన్ని నువ్వు గైకొంటున్నప్పుడు, ఆ దేవుని యొక్క మాటలు నీ వింటున్నప్పుడు, చదువుచున్నప్పుడు నీవు అనుసరించవలసిన వాడవై, నీవు అనుసరించవలసిన దానవై ఉన్నావు. ఈరోజు లోకాన్ని అనుసరించే వాళ్ళు ఉన్నారు, మనుషులను అనుసరించే వారు ఉన్నారు, మతాలని అనుసరించే వాళ్ళు ఉన్నారు, సిద్ధాంతాలను అనుసరించే వారు ఉన్నారు, పారంపరమైనటువంటి ఆచార సంబంధమైన వాటిని అనుసరించే వారు ఉన్నారు. కానీ చదివిన వాక్యాన్ని, విన్న వాక్యాన్ని అనుసరించేవారు తక్కువైపోయారు, లేరన్నమాట. వేల మీద లెక్క పెడితే దేవుణ్ణి, దేవుని నీతిని అనుసరించేవారు లేరు. అందరూ రెండు పడవల మీద కాలు పెట్టి వెళ్తున్నారు. ఏదో ఒక రోజుకి అది అడిపోయింది, ఇది ఇడిపోయింది, నట్ట సముద్రంలో మునిగిపోతావు, లోకంలో కొట్టుకొని పోతావు. ఉంటే వెచ్చగానా ఉండమన్నాడు, లేకుంటే చల్లగానన్నా ఉండు అన్నాడు. నులి వెచ్చని స్థితి వద్దు అన్నాడు. నీకు లోకము కావాలి, వాక్యము కావాలి. లోకములో